D I G retire అప్పుడు నా అదృష్టము, దేవుడి యొక్క నాకు అపార కృతజ్ఞతలు ఎట్లా వచ్చిందంటే, ఆరు నెలలకు ముందు రిటైర్మెంట్ ముందు అండి నాకు ఆర్పి ఠాకూర్ ఆర్పి ఠాకూర్ గారిని మాకు ఐజీ కమ్యూనికేషన్స్గా పోస్ట్ చేశారండి. ఆర్పి ఠాకూర్ ఎవరంటే, నేను డిఎస్పిగా ఫస్ట్ కడపలో జాయిన్ అయిన ఎస్పీ గారు ఆయన దగ్గర రిపోర్ట్ చేశాను. ఆయన చూశారు అప్పుడు నేను ఏమేమి పోలీస్ చేయాలో తెలుసుకున్నాను. ఆయన ఆయనే నాకు రిటైర్మెంట్ అప్పుడు మా డైరెక్టర్గా ఐజీగా వచ్చారండి. ఆ టైంలో నాకు ఎంత సపోర్ట్ చేసి రిటైర్మెంట్ అప్పుడు ఏ పో పెద్ద పోలీస్ ఆఫీసర్కి మా కన్వెన్స్ ఏంటంటే యూనిఫామ్లో దాన్ని వెహికల్ మీద కూర్చోబెట్టి లాగి ముందు రోడ్డు వరకు తీసుకెళ్ళడం ఒకటి, అదండి అది traditional farewell. Another thing is conferences పెడతాం. ఆ టైంలో కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు నేను మా స్టాఫ్ కావచ్చు, ఆఫీసర్స్ అందరికీ కృతజ్ఞత, all police officer including D G అందరూ వస్తారు. పోలీస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. తర్వాత నేను అందరికీ కృతజ్ఞత చేసుకునే అవకాశాలు కల్పించిన గ్రేట్ ఆఫీసర్ నాకు ఆర్పి ఠాకూర్ గారు. చాలా సంతృప్తి ఇచ్చిందండి. D S P to D I G is a great journey which I never expected. ఆ విధంగా then అది కాకుండా and theen this journey also working for an elite force like Greyhounds, unimaginable. I got the opportunity. అది అన్నిటికీ మా సీనియర్ ఆఫీసర్స్ నా మీద వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ కావచ్చండి, వాళ్ళకున్న నమ్మకంతోనే నేను ఈ విధంగా అంచెలంచె ఎదగలిగాను. నేను ఎన్నో ప్రాజెక్ట్స్ వాళ్ళ హెల్ప్ వల్లనే చేయగలిగాను.